నమస్తే, welcome to our channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ట్రూత్ ఖాతాలో పోస్ట్ చేసినటువంటి వీడియో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి ఆ వీడియోలో అమెరికా మాజీ అధ్యక్షుడు అయినటువంటి ఒబామాను ఓవల్ ఆఫీస్లో ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నట్టుగా ఉంది. ఈ వీడియోతో పాటు డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
అధ్యక్ష ఎన్నికల సమయంలో కూడా ఒబామా పైన తీవ్రంగా విమర్శలు చేశారు డొనాల్డ్ ట్రంప్. ఇదిలా ఉంటే ఇప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్ అయిన ట్రూత్ లో ఒబామాను అరెస్ట్ చేసి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఓవల్ ఆఫీస్ నుంచి తీసుకెళ్తున్నట్టుగా ఒక ఏఐ రూపొందించినటువంటి వీడియోను డొనాల్డ్ ట్రంప్ పోస్ట్ చేయడం చర్చనీయాంశంగా మారింది సార్. ఇంకా ఆ వీడియోలో ఏముంది, ఆ వీడియోతో ఏం చెప్పాలనుకుంటున్నారు, మీరేమంటారు?
అసలు ఏ వీడియో ఎంతవరకు నిజం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా చూడాలి. ఒక అమెరికా మాజీ అధ్యక్షుడు అరెస్ట్ అయితే దాదాపుగా పెద్ద వార్తగా మనం చెప్పొచ్చు. ఏఐ వీడియోలో విడుదల చేయడం ద్వారా అతను ఏం చెప్పదలుచుకున్నాడు అంటే, ఇటీవలి కాలంలో మనం చూసుకున్నట్టయితే ఏఐ వీడియోలు ఏ ఏ సంఘటన జరిగినా అది ఏఐ వీడియో అని చెప్తున్నారు, ఒరిజినల్ అయినా డూప్లికేట్ అయినా. కాబట్టి అది ఒక అంశం అయితే, ఒకవేళ నిజంగానే అరెస్ట్ అయితే అది ప్రపంచంలో పెద్ద వార్తగా చెప్పొచ్చు. ఎందుకంటే ఒబామా కూడా బిల్ క్లింటన్ లాగానే ఒక పాపులర్ లీడర్గా, అతను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పాపులర్ లీడర్గా ఎస్టాబ్లిష్ అయిన సంగతి మనం గుర్తుంచుకోవాలి. అమెరికా అధ్యక్ష ఎన్నికలను మనం పరిశీలించినట్టయితే రెండు పార్టీల వ్యవస్థనే అక్కడ నడుస్తుంటుంది. ఒకటి డెమోక్రట్లు, ఇంకోటి రిపబ్లికన్లు. డెమోక్రట్ల పార్టీకి సంబంధించిన గతంలో క్లింటన్ కానీ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. క్లింటన్ తర్వాత ఒబామా కూడా అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. రిపబ్లికన్ పార్టీకి సంబంధించి వ్యక్తి డొనాల్డ్ ట్రంప్. మధ్యలో అతను ఓడిపోవడం జరిగింది. లాస్ట్ టైం మళ్ళీ డెమోక్రట్లే అధికారంలోకి రావడం జరిగింది. అయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల్ని మనం పరిశీలించినట్టయితే కేవలం 2 టర్మ్స్గా మాత్రమే ఉండే అవకాశం ఉంటుంది. 4 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. వాళ్లకు 4 ఏళ్లకు రెండు టర్మ్ మాత్రమే వాళ్ళ అధ్యక్ష స్థానంలో ఎంత పాపులర్ లీడర్ అయినా వాళ్ళకు మూడోసారి అవకాశం ఉండదు. బిల్ క్లింటన్కి అప్పట్లో పాపులారిటీ ఉన్నప్పటికీ తను 2 సార్లు పూర్తి చేసుకున్న సందర్భంలో దాన్ని అక్కడితో క్లోజ్ చేయాల్సి వచ్చింది. అంటే మన దేశంలో లాగా ఎన్ని సంవత్సరాలు అంటే అన్ని సంవత్సరాలు చేసే అవకాశం ఉంటుంది. అందుకే డొనాల్డ్ ట్రంప్ అంతకుముందు ప్రెసిడెంట్గా చేసి మధ్యలో ఓడిపోయి రెండోసారి ఇప్పుడు రావడానికి కారణం ఏంటంటే రెండో టర్మ్ అతనికి మిగిలి ఉంది కాబట్టి రావడం జరిగింది. ఇక మొదటి నుంచి మనం అమెరికా ఎన్నికల్ని పరిశీలించినట్టయితే ఖచ్చితంగా కూడా మనలాగా అంటే చాలా పార్టీల వ్యవస్థ అక్కడ లేదు. అయితే డెమోక్రటిక్ లేదంటే రిపబ్లికన్లు వాళ్ళు, వీళ్ళు కాకపోతే వాళ్ళు, లేదంటే రెండోసారి క్లింటన్ ఉన్నప్పుడు 2 సార్లు కంటిన్యూస్గా అధికారంలోకి రావడం జరిగింది. ఇటీవల కాలంలో అమెరికాలో పాపులర్ లీడర్ లేరు అనే ఒక చర్చ కూడా జరుగుతుంది. బిల్ క్లింటను, ఈ ఒబామా తర్వాత బాగా పాపులర్గా ఉన్న లీడరు, మోస్ట్ అంటే ప్రపంచం అంతా యాక్సెప్ట్ చేసే లీడర్ లేరు, ఎవరు లేకనే డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యాడనే ఒక చర్చ కూడా నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఎలాన్ మస్క్ కూడా నేను కొత్త పార్టీ పెడుతున్నానని చెప్పి కొత్త పార్టీని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోపణలు ఏంటంటే వాళ్ళు ఎవరైతే డెమోక్రాట్లు అధికారంలో ఉన్న సందర్భంగా పూర్తిగా అవినీతి చేశారు. అవినీతి చేసిన సందర్భంగా ఆ అధికారుల మీద, అప్పుడు పనిచేసిన వాళ్ళందరి మీద కేసులు పెట్టి వాళ్ళ మీద ఎంక్వైరీలు చేస్తామని చెప్తున్నాడు. డొనాల్డ్ ట్రంప్ మాటల్ని పెద్దగా ఎవరు విశ్వసించే పరిస్థితి మనకు కనిపించదు. డొనాల్డ్ ట్రంప్ను పూర్తిగా ఒక అంటే మెచ్యూర్డ్ రాజకీయ నాయకుడిగా మనం పరిగణించలేము.
సార్, ఇక్కడ ఒక అంశం సార్, ఒకవేళ నిజంగా ఎవరైనా అవినీతికి పాల్పడినట్లయితే మీరు అన్నట్టు లీగల్గా ముందుకెళ్ళింది ఒక ఎత్తు అయితే, ఇలా తన సొంత సోషల్ మీడియా అకౌంట్లో అరెస్ట్ చేసినట్లు ఏఐతో రూపొందించిన వీడియోని పోస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
డొనాల్డ్ ట్రంప్ని నిజం చెప్పాలంటే మనం అనాలో లేదో తెలియని అతన్ని జోకర్గానే పరిగణిస్తూ ఉంటాం. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణ సమయంలో కూడా అతను చెప్పింది ఏంటంటే ఇక్కడ డీజీ ఆఫీసు అధికారుల స్థాయిలో చర్చలు జరుపుతూ ఉన్న సందర్భంలో నేను యుద్ధాన్ని ఆపేసిన అని చెప్పి
ప్రకటించారు సార్ ఆయన.
పోస్ట్ చేయడం జరిగింది. అది ఇరు దేశాలకు సంబంధించిన అంశాన్ని తను ప్రకటించిన అవసరం లేదు. తర్వాత కాదు కాదు నేను ఆపలేదని చెప్పాడు. తర్వాత ఏం చెప్పాడు, అణుయుద్ధం రాకుండా ఆపానని చెప్పాడు. తర్వాత అంటే తాను ఏది నోటికొస్తే అది చెప్పే ఒక నాయకుడిగా మనకు కనిపిస్తున్న నేపథ్యంలో ఇది ఎంతవరకు నిజమని చెప్పే దానికి ఆధారాలు లేవు. కానీ డొనాల్డ్ ట్రంప్ను ఎప్పుడు కూడా ఒక మంచి నేతగా ఎవరు గుర్తించట్లేదు. అమెరికా అధ్యక్షుడు అంటే ఒక పవర్ఫుల్గా ఒక హుందాగా వ్యవహరించే నేతగా గుర్తించట్లేదు. హుందాతనం ఆయనకు ఎక్కడా లేదు. ఏదో అంటే ఒక జోకర్ లాగా వ్యవహరిస్తున్న సందర్భాన్ని మనం పలు సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. లేదంటే వాళ్ళ మీద ఆంక్షలు పెడతా, వీళ్ళ మీద ఆంక్షలు పెడతా, అమెరికా ఇండియన్ విద్యార్థులు వెళ్ళిపోవాలి, ఇండియా వాళ్ళు ఇక్కడ ఉద్యోగాలు చేయొద్దు, ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్న సందర్భాన్నే మనం చూడొచ్చు. కానీ పరిపాలనలో సంస్కరణలు తీసుకొచ్చి పరిపాలన ద్వారా ఇప్పుడు అక్కడ ఏమవుతుంది, భారతీయ విద్యార్థులు కానీ భారతీయులు కానీ అక్కడ పనిచేయకపోవడం వల్ల ఒకటి భారతీయ విద్యార్థులకు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది. సేమ్ టైం అక్కడ ఉన్న మిగతా వ్యాపారస్తులకు కూడా వాళ్ళకి ఎక్స్ట్రా పని చేయించుకునే అవకాశం లేకుండా పోతుంది. ఎందుకంటే అక్కడున్న అమెరికన్స్ 7 గంటల కంటే ఎక్కువ పనిచేసే అవకాశం ఉండదు. మిగతా టైం మన వాళ్ళే పనిచేస్తుంటారు. అది ఇద్దరికి లాభమే, వాళ్ళు అక్కడ పని చేయించుకునే వాళ్ళకు లాభమే, ఇక్కడ మన వాళ్ళకు కూడా ఏదో కొంత ఈ ఇండియా నుంచి ఈ డబ్బు తీసుకెళ్ళే అవసరం లేకుండా వాళ్ళది వాళ్ళు స్వయంగా వీటన్నిటి వల్ల ఏంది, ఒక దశలో అమెరికా అధ్యక్షుడు దిగిపోవాలని చెప్పి తన మీద అమెరికన్లు కూడా తిరగబడ్డ దృశ్యాన్ని కూడా చూడొచ్చు. గత ఎన్నికల్లో మనం చూసుకున్నట్టయితే అమెరికా అధ్యక్షులు ఎన్నికలు పూర్తయిన తర్వాత నేను అసలు దిగే పోను, నేను అసలు ఓడిపోలేదని చెప్పి తన సొంత సైన్యాన్ని వైట్ హౌస్ చుట్టూ మోహరించిన సందర్భాన్ని కూడా చూడొచ్చు. మన భారతదేశంలో అలా ఉండదు. భారతదేశంలో ఎన్నికల్లో రావాల్సిన మెజార్టీ లేకపోతే ఒకవేళ వాళ్ళకి మద్దతు తెలిపే వాళ్ళు ఉండకపోయినట్టయితే రాజీనామా చేసి వెళ్ళిపోతుంటారు. ఎంత పెద్దవాళ్ళైనా మనం చూస్తూ ఉన్నాం, గతంలో ఎన్ని సీట్లు వచ్చినా ఏం చేసినా వెళ్ళిపోతుంటారు. అలాంటిది ట్రంప్ మొత్తం ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ట్రంప్ మాటల్ని మనం ఎంతవరకు నమ్మొచ్చు, అతని సోషల్ మీడియాలో పోస్ట్ని అది ఎంతవరకు నమ్మొచ్చు? ఒబామా లాంటి వీళ్ళతో పోలుచుకుంటే కొంత గౌరవపదమైన వ్యక్తిగానే ఒబామా వ్యవహరించడం జరిగింది. డెమోక్రాట్లు కొంతవరకు కూడా అన్ని దేశాలతో సత్సంబంధాలు కలిగిన వ్యక్తులనే భావించారు. కాబట్టి ఏఐ పోస్టు చివరికి ఇది ఊరికేనే పెట్టానా, ఇదంతా ఫాల్స్ అంటాడా, మరి డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్తాడో చూడాలి.
రాజకీయ నాయకుడు అంటే హుందాతనంగా ఉండాలని, ఇలా ఏఐతో రూపొందించిన వీడియోలు పోస్టులు చేయడం కరెక్ట్ కాదని, మరి దీనిపైన అసలు మళ్ళీ డొనాల్డ్ ట్రంప్ ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.